Tollywood లో ఫ్యాన్స్ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న dream combo megastar Chiranjeevi, victory Venkatesh ఇప్పుడు సాకారం అవుతోంది. ఈ ఇద్దరు లెజెండ్స్ ఒకే ఫ్రేమ్ లో కనిపించబోతున్న సినిమా Mana Shankara Vara Prasad Garu ఇప్పటికే భారీ అంచనాలు క్రియేట్ చేసింది. బ్లాక్ బస్టర్ డైరెక్టర్ అనిల్ రావిపూడి తెరకెక్కిస్తున్న ఈ చిత్రం ప్రస్తుతం క్లైమాక్స్ షెడ్యూల్ లో ఉంది. హైదరాబాద్ లో గ్రాండ్ గా జరుగుతున్న ఈ షూట్ సినిమాకి ప్రధాన ఆకర్షణగా మారనుంది. తాజా సమాచారం ప్రకారం క్లైమాక్స్ లో Chiranjeevi, Venkatesh ఇద్దరు ఒకే సీక్వెన్స్ లో స్క్రీన్ స్పేస్ షేర్ చేసుకోబోతున్నారు. ఇది సాధారణ యాక్షన్ సీన్ కాదని, చాలా స్టైలిష్ గా, హాస్యభరితంగా, ఎమోషన్ తో మిళితమైన సన్నివేశంగా ఉండబోతోందని యూనిట్ వర్గాలు వెల్లడిస్తున్నాయి. అనిల్ రావిపూడి తన సొంత హ్యూమర్ టచ్ తో ఈ క్లైమాక్స్ ను డిజైన్ చేశారని, ఇది Chiranjeevi స్టైల్, స్వాగ్, హ్యూమర్ ని ప్రేక్షకులు మళ్ళీ చూసేలా చేస్తుందనేది. గత కొంతకాలంగా ఫ్యాన్స్ మిస్ అవుతున్న వింటేజ్ చిరు ఎనర్జీని ఈ సీక్వెన్స్ ద్వారా అనిల్ పూర్తిగా తిరిగి తీసుకువస్తున్నారట. యాక్షన్ కొరియోగ్రాఫర్ వెంకట్ మాస్టర్ పర్యవేక్షణలో రూపొందుతున్న ఈ క్లైమాక్స్ సీన్ లో mega power family emotion, entertainment అన్ని కలిపి ఉంటాయని చెబుతున్నారు. Venkatesh పాత్ర పవర్ఫుల్ యాక్సిడెంటెడ్ క్యామియోగా ఉండి కథకు కీలక మలుపు ఇవ్వనుంది. ఈ కాంబినేషన్ కోసం ఎదురు చూస్తున్న అభిమానులకు ఇది ఒక ఫెస్టివల్ ఫీస్ట్ లాంటిదిగా మారుతోంది. సినిమాలో Chiranjeevi సరసన లేడీ సూపర్ స్టార్ నయనతార నటిస్తోంది. ఇప్పటికే విడుదలైన మీసాల పిల్ల సాంగ్ ట్రెండ్ అవుతూ పాన్ ఇండియా రేంజ్ లో సెన్సేషన్ క్రియేట్ చేసింది. మెగా గ్రేస్, చిరు ఎనర్జీ మళ్ళీ థియేటర్ లో ఎలా దూసుకు వస్తాయో చూడాలన్న ఉత్సుకత పెరిగిపోయింది. సాహు గారపాటి, సుష్మిత కొనిదేలాలు భారీ బడ్జెట్ తో ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. పక్కా ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా రూపుదిద్దుకుంటున్న Mana Shankara Vara Prasad Garu 2026 సంక్రాంతికి గ్రాండ్ రిలీజ్ కు సిద్ధమవుతోంది. Chiranjeevi మరియు Venkatesh జంటగా కనిపించే ఈ క్లైమాక్స్ సీన్ Tollywood అభిమానులకు ఒక వింటేజ్ మ్యాజిక్ మూమెంట్ గా నిలిచిపోవడం ఖాయం.